చాలా చిన్న జీవితం కదండి ఇది, చాలా స్వల్పమైన జీవితం. ఏముంది? ఏమీ లేదు. పోతాం అని వెళ్ళిపోతాం. వెళ్ళిపోగానే ఎవరు ఏం చేస్తారు? వెళ్ళిపోయామా, అందరికి ఫోన్లు వెళ్ళిపోతాయి. ఫోన్లు వెళ్ళిపోయిందా, అందరూ వస్తారు. అందరూ వచ్చేసారా, పెట్టెలు పెడతారు. పెట్టెలు పెట్టేశారా, పాట పాడతారు. పాట పాడారా, పైకి ఎత్తేస్తారు. ఎత్తేసారా, తీసుకెళ్ళిపోతారు. అలా తీసుకెళ్ళిపోయారా, గోతులు పెడతారు. పెట్టేశారా, మట్టి కప్పేస్తారు. మట్టి కప్పేశారా, ఇంటికి వస్తారు. కూర్చొని మళ్ళీ సిట్టింగ్ వేస్తారు. దేనికి? భోజనాల కోసం. ఎప్పుడు పెట్టుకుందాం భోజనాలు? ఆయనకు మటన్ ఇష్టం అండి మాట్లాడుకుంటుంటారు. మరి మటన్ ఇష్టం బతుకున్నప్పుడు పెట్టొచ్చు కదా ఆయనకు. బ్రతుకున్నప్పుడు ముద్ద పెట్టడు, చచ్చిపోయిన తర్వాత బతుకున్నప్పుడు ఆడికి మటన్ ఇష్టం అంటే వీళ్ళు వండుకుని తింటున్నారు ఇప్పుడు కూడా. ఇది భోజనాలు. ఏమంటే లోకం చేసే కొన్ని పనులు చూస్తుంటే నవ్వొచ్చేస్తుంటది, ఏంటి ఇలా పిచ్చికాని పట్టిందా అని. మరణించావా, పెట్టెలో పెడతారు. పెట్టెలో పెట్టారా, పాతి పెడతారు. నా అనుకున్న వాళ్ళు, నీ అనుకున్న వాళ్ళు, నా సొంతం అనుకున్న వాళ్ళు, నా రక్తం అనుకున్న వాళ్ళు, ఓ అంత ఇంత అని గొప్పలు చెప్పేవే బతుకుండగా అలా ఎవరైనా వచ్చారా? కానీ జీవితం అంతా వాళ్ళ మాటలు వినేసి వాళ్ళ కోసమే బతికేసి కుట్రలు కుతంత్రాలు అంటే వీళ్ళందరినీ చూస్తుంటే సాతానుగాడు వాడు ఎలా మాయ చేస్తున్నాడో మోసం చేస్తున్నాడో మీరు ఆలోచించండి ఒక్కసారి.